ఆపద వస్తే ఏం చెయ్యాలి అన్నది ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేద్దాము. ఆపద వస్తే ఏం చెయ్యాలి మనము? ఎందుకంటే ఆపదలు అనేటివి మనుషుల జీవితంలో సర్వసాధారణంగా అందరికీ వస్తూనే ఉంటాయి. అది నీతిమంతుడని లేదు, అనీతిమంతుడని లేదు, భక్తిపరుడని లేదు, భక్తిహీనుడని లేదు, జ్ఞానవంతుడని లేదు, తెలివి కలిగిన వాడని లేదు. అందరికీ సర్వసాధారణంగా ఆపదలు అనేటివి వస్తూనే ఉంటాయి. మరి ఈ ఆపదలు వచ్చినప్పుడు ఏం జరుగుతుందన్నప్పుడు మనం ఆలోచన చేయగలిగితే దేవుని మీద, పరిస్థితి మీద కోపం తెచ్చుకుంటాం మనము. ఈ ఆపద నాకే రావాలా? ఒకవేళ దేవుడు అనేవాడు ఉంటే ఈ ఆపద చూడటం లేదా, ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని అటు దేవుని మీద కానివ్వండి, ఇటు పరిస్థితి మీద కానివ్వండి, ఆపద వచ్చినప్పుడు ఖచ్చితంగా కోపం తెచ్చుకుంటాము. ఆపదలో ఆక్రోశం అనేది ప్రతి మనిషికి వస్తూనే ఉంటుంది. మరి ఈ ఆపద వచ్చినప్పుడు ఏం చెయ్యాలి? ఆపద వచ్చినప్పుడు ఏం చెయ్యాలి అని ఒకవేళ మనం ఆలోచన చేయగలిగితే, బైబిల్ని అడిగితే, మరి దేవా మా జీవితంలో ఆపద వచ్చినప్పుడు మేము ఏం చెయ్యాలి అన్నప్పుడండి బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే అందరం కూడా దయచేసి ఆ ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని అందరము చదువుకుందాము. సుఖదినమందు సుఖముగా ఉండుము, సుఖదినమందు సుఖముగా ఉండుము అంటున్నాడు. అంటే ఎప్పుడైనా సుఖములో ఉన్నప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటామా? అమ్మ, సుఖములో ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం రాడు. సుఖములో ఉంటే దేవుడు జ్ఞాపకంలోకి రాడు. కాబట్టి సుఖదినమున సుఖముగా ఉండుము. మనందరికీ తెలుసు, లూకా సువార్తలో ఒక ధనవంతుడు ఉంటాడు, అతడు ప్రతిదినము సుఖపడుచుండేవాడు అని మనం చదువుకున్నాం. అంటే సుఖమున్నవాడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోడు. అందుకే సుఖదినమున సుఖముగా ఉండుము. ఆ తర్వాత అంటున్నాడు, ఆపద్దినమందు యోచించుము అంటున్నాడు. సుఖదినమున సుఖముగా ఉండుము, ఆపద్దినమందు యోచించుము. ఈ కష్టం నీకెందుకు వచ్చింది? ఈ ఆపద నీకెందుకు వచ్చింది? ఈ ఆపద రావడానికి గల కారణం ఏంటి అని దేవుడు అంటున్నాడు. యోచించుము, లేదంటే ఆలోచించుము, ఆలోచించుము అంటున్నాడు. ఈ ఆపద నాకు ఎందుకు వచ్చింది? ఈ ఆపద నాకు సంభవించడానికి గల కారణాలు ఏంటివి అని, నేనేమైనా పాపం చేశానా? లేదంటే నా కుటుంబీకుల్లో ఎవరైనా పాపం చేశారా? లేదంటే నాకేమైనా పరీక్ష కొరకు ఈ ఆపద అనేది వస్తుందా?
అని మనం ఏం చేయాలట? యోచించాలట. కూర్చుండి మనము యోచించాలి. నేనేమైనా పాపం చేయటం వల్ల ఈ కష్టం వచ్చిందా? నేనేదైనా లేదంటే నా పరీక్ష కొరకేమైనా ఈ ఆపద వచ్చిందా అని మనము యోచన చెయ్యాలి, యోచన చెయ్యాలి. అలా యోచించినప్పుడండి ఈ ఆపద అనేది ఎందుకు వచ్చిందో మనకు అర్థమవుతుంది అని దేవుడు అంట. అందుకే సుఖదినమును సుఖముగా ఉండుము, ఆపద్దినమందు యోచించుము, యోచించుము. ఆలోచించండి ఆపద వచ్చినప్పుడు. అంతేగాని దేవుని మీద కోపము, పరిస్థితి మీద కోపము తెచ్చుకోకండి, ఆక్రోశం తెచ్చుకోకండి. కాబట్టి ఇది ఎందుకు వచ్చింది అని మనం ఆలోచించాలి, మనం ఆలోచించాలి. ఇప్పుడు ఈ సందర్భాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఒక సందర్భము, ఒక మరి ఆ బైబిల్ గ్రంథంలో ఒక సందర్భంలోనికి మనం వెళ్ళగలిగితే, మరి బైబిల్ గ్రంథంలో మన అందరికీ తెలుసు, మోషే గారి తదనంతరము ఆ బాధ్యతలన్నీ కూడా యెహోషువ గారు చేపట్టారు. యెహోషువ గారు చేపట్టారు. ఇప్పుడు యెహోషువ గారి నాయకత్వంలో వీళ్ళు ప్రయాణమై వెళుతున్నప్పుడు యెరికో పట్టణము అడ్డుగా వచ్చింది. ఏ పట్టణం అండి? యెరికో పట్టణాన్ని ఇప్పుడు ఇశ్రాయేలీలు జయించాలి. యెరికో పట్టణం అంటే మనందరికీ తెలుసు, పెద్ద పెద్ద గోడలున్నాయి ఆ పట్టణము చుట్టూ. ఆ పట్టణం చుట్టూ ఏమున్నాయమ్మా? గోడలు కట్టుకున్నారు. ఆ ఏంటంటే ప్రొటెక్షన్ కొరకు. ఇప్పుడు చైనా చైనా చుట్టూ ఎలాగైతే చైనా వాళ్ళు ఉందో, ఆ రోజు యెరికో పట్టణము చుట్టూ శత్రువులు ఆ ప్రాంతములోనికి రాకుండా పెద్ద పెద్ద బలమైన దృఢమైన గోడలు కట్టుకున్నారు, గోడలు కట్టుకున్నారు. అలాంటి ప్రాంతాన్నండి సునాయాసంగా దేవుడు చెప్పినట్టుగా చేశారు, తిరిగారు. గోడలు కూలిపోయాయి, బలమైన గోడలు కూలిపోయాయి. ఒక బలమైన గోడలు గల ఒక పట్టణాన్ని, ఒక దృఢమైన గోడలు గల పట్టణాన్ని దేవుడు చెప్పినట్టుగా చేసి ఆ పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. అందరూ కూడా భయపడిపోతున్నారు ఇస్రాయేల్ అంటే. ఎందుకంటేనండి ఓటమి అనేది లేకుండా వీళ్ళు ఏ ఏ ప్రాంతం మీదకి వస్తే వాళ్ళని జయిస్తున్నారు అని అందరూ కూడా భయపడిపోతున్నారు, భయపడిపోతున్నారు. ఎంత యెరికో పట్టణాన్ని జయించిన వీరు ఒక చిన్న పట్టణమైన హాయి మీదకి వెళతారండి. ఇప్పుడు సముద్రాన్ని ఈదినోడికి పిల్లకాలువ పెద్ద బరువు, అదొక పెద్ద కష్టం అండి, మీరు ఆలోచించండి. సముద్రాన్ని ఈదాడు, ఇప్పుడు పిల్లకాలువని ఈదలేదా మీరు ఆలోచించండి. అలాంటిది ఒక యెరికో పట్టణాన్ని జయించిన వీళ్ళు, అలాంటిది ఒక చిన్న పట్టణమైన హాయి అనే పట్టణం మీదకి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏం జరిగింది మనం అందరం కూడా చూడగలిగితే, దయచేసి అందరం కూడా చూడగలిగితే, యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము రెండో వచనము నుండి మనం అందరం కూడా చదువుకుందాము. ఏడో అధ్యాయము రెండో వచనం చదువురామా.
మీరు వెళ్ళి
వేగు చూడమని చెప్పి బేతేలు తూర్పు దిక్కున బేతవేలు దగ్గరనున్న హాయు అను పురమునకు యెరికో నుండి వేగుల వారిని పంపగా వారు వెళ్ళి హాయిపురమును వేగు చూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరినీ వెళ్ళనీయకుము, రెండు మూడు వేల మంది వెళ్ళి హాయి పట్టణము హాయిని పట్టుకొనవచ్చును, జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా హాయి వారు కొద్దిగానో నున్నారు కదా అనిరి. అందరూ వెళ్ళవలసిన అవసరం లేదు, ఎందుకంటే చాలా చిన్న పట్టణము. ఆ చిన్న పట్టణం మీదికి ఒక రెండు వేల మూడు వేల మంది వెళితే సునాయాసంగా మనం జయిస్తాము. ఎందుకంటే ఒక పెద్ద పట్టణాన్ని జయించిన మనకు ఇదొక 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 లెక్క, దాన్ని మనం జయించలేమా అనుకున్నారు. వెళ్ళారండి, హాయి పట్టణం మీదకి వెళ్ళారు. నాలుగవ వచనము నుండి మనం చదువుకుందాము. కాబట్టి జనులలో ఇంచుమించు మూడు వేల మంది అక్కడికి వెళ్ళిరు కానీ వారు హాయి వారి ఎదుట నిలవలేక పారిపోయిరి. అదేంటండి, ఒక గొప్ప పట్టణాన్ని జయించిన వీళ్ళు ఒక చిన్న పట్టణం మీద జయించలేక పారిపోయారట ఇస్రాయేలీలు. ఇస్రాయేలీలు పారిపోయారట పారిపోయారట. తర్వాత అప్పుడు హాయివారు వారిలో ముప్పది ఆరుగురు మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి షేబారీము వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి. కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయెను. అదేంటండి, ఎంత హాయి పట్టణాన్ని మీదికి వెళ్ళేట ముప్పై ఆరు మంది యుద్ధం చేసేవాళ్ళు చనిపోయారు, సైనికులు. మరి అంత పెద్ద పట్టణాన్ని జయించారు కదా, అంత పెద్ద పట్టణాన్ని జయించారు కదా, మరి అలాంటిది ఒక హాయి పట్టణం మీదకి వెళ్ళి ముప్పై ఆరు మంది చనిపోయారటండి. మూడు వేల మంది వెళితే ముప్పై ఆరు మంది చనిపోయారు, పారిపోయారటండి. వాళ్ళతో గెలవలేక పారిపోయారు. యెహోషువ గారికి డౌట్ వచ్చేసింది, అదేంటి అంత పెద్ద పట్టణాన్ని జయించిన మాకు ఈ హాయి పట్టణస్థులు తరిమి తరిమి కొడుతుంటే మేము పారిపోతున్నాం ఏంటని. అప్పుడు ఈయన ఏం చేశాడు అన్నప్పుడండి, ఈయన ఏం చేశాడని మనం చూడగలిగితే ఆరో వచనము నుండి యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలీల పెద్దలను పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసము నెదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనుచు, నేల మీద మోపుకొని ధూళి పోసుకొనుచు. అందుకేనండి ఈ గోనె పట్ట కట్టుకోవటం కానివ్వండి, బూడిదలో కూర్చుండటం కానివ్వండి, ధూళి తల మీద పోసుకోవటం కానివ్వండి, ఇదంతా కూడా ఒక దుఃఖానికి సూచన. దేనికి సూచన అండి ఇది? దుఃఖానికి సూచన. అక్కడ చనిపోయారు, మిగిలిన సైనికులు పారిపోయారు అని యెహోషువ గారు చేస్తున్నారు అలాగా. అయ్యో ప్రభువా యెహోవా, మమ్మను నశింపజేయునట్లు అమోరీల చేతికి మమ్మల్ని అప్పగించుటకు ఈ జనులు ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు. ప్రభువా కనికరించుము. ఇశ్రాయేలీలు తమ శత్రువుల ఎదుట నిలవలేక వెనుకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను? కానానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మను చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన ఎడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయుదువని ప్రార్థింపగా. యెహోషువ గారు ప్రార్థిస్తున్నారు. అందుకే మనం ఆలోచన చేయగలిగితే సుఖదినమున సుఖముగా ఉండుము, ఆపద్దినమున యోచించుము. యెహోషువ గారు ఏం చేస్తున్నారు అంటే అసలు ఇలా ఎందుకు జరిగింది అని మోకరించి దేవుని సన్నిధిలో వేడుకుంటున్నాడు. అయ్యా, మేము వేడు ఓడిపోతే మిగిలిన రాజ్యాల వారు మా మీదకి వస్తారు కదా, అప్పుడు మా ఇశ్రాయేలీలు అనేవాడు భూమి మీద ఉండకుండా నశిస్తారు కదా అని దేవుణ్ణి వేడుకుంటున్నాడు. అప్పుడండి ఏమంటున్నాడు చూడండి దేవుడు. పదో వచనంలో దేవుడు అంటున్నాడు, పదో వచనంలో చదవమ్మా. యెహోవా యెహోషువతో ఇట్లా నేను చ చదవమ్మా. నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకొందువు, ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకొని దొంగిల్లి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలీలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలువలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలము చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను, నేను మీకు తోడై ఉండను. కాబట్టి నువ్వెందుకో నాకు ప్రార్థన ఎందుకు చేస్తున్నావయ్యా నీకు ఆపద వచ్చినప్పుడు? అసలు ఎందుకు ఆపద వచ్చిందో నువ్వు ఆలోచించు, నువ్వు ఆలోచించు. నేనేం చెప్పాను నీకు? నేనేం చెప్పాను? శపితమైన వాటిలో దేనిని ముట్టకూడదని దేవుడు చెప్పాడు. ఏం చెప్పాడండి? శపితమైన వాటిలో దేనిని కూడా ముట్టకూడదని దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు. అంటే దేవుని నిబంధనను ఇశ్రాయేలీలలో ఎవరో ఒకరు మీరారటండి, ఎవరో ఒకరు మీరారటండి. ఇంతకీ దేవుడు ఏం చెప్పాడో మనం అందరం కూడా ఒకసారి మరి చూడగలిగితే, ఏం చెప్పాడో మనం అందరం కూడా ఒకసారి చూడగలిగితే, అదే యెహోషువ గ్రంథము, యెహోషువ గ్రంథము దయచేసి ఆరో అధ్యాయము, యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం అందరం కూడా చదువుకుందాము. పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుకుందాం. చదవమ్మా. ఈ పట్టణం అంటే యెరికో పట్టణము. ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను. రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను గనుక ఆమెయు ఆమె నింటనున్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు. శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీల పాలమునకు శాపము తెప్పించి దానికి బాధ కలగజేయుదురు గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. వెండియు బంగారమును ఇత్తడి పాత్రలను ఇనుప ఆ పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితములగును. వాటిని యెహోవా ధనాగారములో నొంచవలెను. వాటిని యెహోవా ధనాగారములో అంటే ఇస్రాయేలీలు దేవుని నిబంధనను మీరారు. ఇస్రాయేలీలు ఎవరో దేవుని నిబంధన. ఆ పట్టణాన్ని మీరు పట్టుకున్న తర్వాత అలా వెండిని కానీ బంగారమును కానీ మీరు ముట్టకూడదు. ఒకవేళ దొరికిన దాన్ని ఎక్కడ తీసుకురావాలి? దాన్ని దేవుని మందిరంలో దేవునికి ప్రతిష్ఠ చేయాలి అన్నాడు. కానీ మనం ఆలోచన చేయగలిగితే ఒక ఆపద వచ్చిందంటేనండి ఏదో మనం ఏదైనా పాపం చేశామా, లేదంటే మన జీవితానికి మెరుగుదిద్దడానికి ఒక ఆపద అనేది వస్తుందా? నీతిమంతుడని లేదు, అనీతిమంతుడని లేదండి, అందరికీ ఆపదలు వస్తాయి. ఇప్పుడు షడ్రెకు మేషాకు అబేద్నెగోలు ఉన్నారు కదమ్మా, అగ్నిగుండంలో రాజేయమన్నాడు. మరి అగ్నిగుండంలో రాజేయమన్నంత పాపం ఏం చేశాడా? వాళ్ళు ఏం చేశారో మీరు ఆలోచించండి. ఒక దానియేలు గారు ఉన్నారు, సింహపు బోనులో వే వేసేంత పాపము ఒక దానియేలు గారు ఏం పాపం చేశాడు?
మరి ఎందుకు వచ్చాయి వాళ్ళకి ఆపదలు? అలాగే ఒక యోసేపు గారు ఉన్నారు. ఒక యోసేపు గారు చెయ్యని నేరానికి జైలుకి ఎందుకు వెళ్ళాడు? ఎందుకంటేనండి వారికి ఆపద ఎందుకు వచ్చిందంటే పరీక్ష కొరకు వచ్చింది. వారిని వారికి మేలు కలగడానికి వారికి ఆపద వచ్చింది. ఆపద వచ్చింది అంటే మనం పాపము చేయటం వల్ల ఆపద అనేది వస్తుంది. రెండవది, మీకు మేలు చేయడానికి, మీ జీవితాన్ని మెరుగుదిద్దడానికి, మీ కుటుంబాన్ని మెరుగుదిద్దడానికి ఆపద అనేది వస్తుంది. ఆపద అనేది వస్తుంది. అప్పుడు మనం ఆలోచన చేయగలిగితేనండి, ఇక దేవుడు అన్నాడు, అసలు ఎందుకు నేను మీకు తోడుగా లేనో, ఎందుకు ఇలా జరిగిందో నువ్వు ఆలోచించు. శపించబడిన దాంట్లో ఏదో ఎవరో ముట్టుకున్నారు, అది నువ్వు ట్రేస్ చేయమని దేవుడు చెప్పగానేనండి, ఆ తర్వాత మనం ఆలోచన చేయగలిగితే యెహోషువ గారు ట్రేస్ చేసినప్పుడు ఏం జరిగింది ఏం జరిగిందని మనం చూడగలిగితేనండి, మరలా ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. ఏడవ వచనం, అతడును అతని ఇంటి పురుషుల వరుసను దగ్గరకు రప్పింపబడినప్పుడు యూదా గోత్రములోని జెరాహు ముని మనుమడును ఆ కర్మి కుమారుడైన ఆకాను పట్టుబడెను. ఈ ఆకాను వలన ఏం జరిగిందంటే సైన్యములో ముప్పై ఆరు మంది చనిపోయారు. ఒక హాయ్ అనే చిన్న పట్టణం మీద వాళ్ళు తరిమి తరిమి కొడితే ఇస్రాయేలీలు పారిపోయారు. ఇస్రాయేలీలు పారిపోయారు. ఆకాన్ చేసిన పాపం ఏంటో మనందరికీ తెలుసు కదండి. మరి అందరం కూడా ఇరవై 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 ఒకటి మనం చదువుకుందాము.
ఆకాను యెహోషువతో,
ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజమే. ఆ దోపుడు సొమ్ములో ఒక మంచి షినారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని.
దోపుడు సొమ్ములో మంచి షీనారు
అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నది అని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. అంటే ఏం చేశాడు అంటే, శపించబడిన దానిని ముట్టవద్దు, శపించబడిన వాటిని వాటిని మీరు టచ్ చేయవద్దు. కాబట్టి అవి టచ్ చేశారు. ఆకాను టచ్ చేయటం వల్ల, వాటిని దాచుకోవటం వల్ల ఇస్రాయేలీలండి ఓడిపోయారు. ఇస్రాయేలీలు ఓడిపోయారు.
అందుకే దేవుడు అంటున్నాడు, యెహోషువ ప్రార్థన చేసే, ఎందుకయ్యా నాకు ప్రార్థన చేస్తున్నావు, ఈ ఆపద ఎందుకు వచ్చిందో ఆలోచించు, ఆలోచించు. ఇశ్రాయేలీలలో ఒకడు నా నిబంధనను మీరాడు, నా నిబంధన మీరాడు. అందుకే అంటున్నాడు ఆకాను, అవును నిజముగా నేను పాపము చేసి తిని, పాపము చేసి తిని. అంటే పాపము చెయ్యటం వల్ల ఆపద వస్తుంది. రెండవది పరీక్ష కొరకు ఆపద వస్తుంది. ఇప్పుడు మీకు వచ్చే ఆపద కష్టము అది మీరు పాపము చేయటం వల్ల వచ్చిందా, లేదంటే పరీక్ష కొరకు వచ్చిందా? పరీక్ష కొరకు వచ్చిందా? ఒక ఆకాను చేసిన పాపానికి ఏం జరిగిందండి? ఏం జరిగింది ఆకాను చేసిన పాపానికి?
యెహోషువ, నీవేళ మమ్మల్ని బాధపరిచితివి, నేడు
అది కాదు, డైరెక్ట్గా డైరెక్ట్గా ఇరవై ఐదు ఇరవై ఆరు చదువుకుందాం.
అప్పుడు యెహోషువ,
అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మలను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచునుగాక. ఇశ్రాయేలీలందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి.
వారి మీద రాళ్లను కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది.
ఆ, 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 ఆ.
అప్పుడు యెహోవా వందనములు చూచిన వాడై అందుకొనెను. అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని
అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు.
పేరు.
ఇక్కడ మనం చూడగలిగితే ఒక ఆకాను చేసిన తప్పుకు ఆ తర్వాత మీరు ఇరవై నాలుగో వచనం మీరు చదవగలిగితే మొత్తం కుటుంబం మీదకి ఆపద వచ్చింది, కుటుంబం మీదకి శాపం వచ్చింది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇక్కడున్న మీ అందరికీ ఒకటే చెబుతున్నాను, ఏదైనా మనం పాపము చేస్తే, ఏదైనా మనం పాపం చేస్తే అది మనతోనే పోదు, మన కుటుంబానికి అంటుకుంటుంది. ఒక్కరి వల్లనండి, కుటుంబంలో ఒక్కడు చాలు, ఒక్కడు చాలు. అన్ని లక్షల మంది ఇశ్రాయేలీలు మీరు ఆలోచించండి, ఎన్ని లక్షల మంది అండి, అన్ని లక్షల మంది ఇస్రాయేలీలు ఆపదలోనికి వెళ్ళడానికి ఎంతమంది అంటే ఒకే ఒకడు ఆకాను, ఆకాను. అందుకేనండి మన జీవితంలో కూడా ఆపదలు అనేది వస్తాయి. ఆపద వచ్చినప్పుడు ఆలోచించండి, పరిస్థితి మీద కోపం పెంచుకోకండి, దేవుని మీద కోపం పెంచుకోకండి, ఆ ఆక్రోశాన్ని మీరు తెచ్చుకోకండి. కానీ ఇది ఎందుకు వచ్చింది, నేనేమైనా పాపం చేశానా, లేదంటే నన్ను దేవుడు మెరుగుదిద్దడానికి, నన్ను సువర్ణం వలె మార్చడానికి ఏమైనా ఇదిగో ఇది ఏమైనా నా మీదకి వచ్చిందా అని మనం ఆలోచించాలి, మనం ఆలోచించాలి. చివరిగా ఇంతకుముందు మనం చదువుకున్నామో ఆ మాట చదువుకొని మనమందరం కూడా ముగింపులోనికి వెళదాం. దయచేసి కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనము నుంచి మనం చదువుకుందాము.
నీతిమంతులు మొరపెట్టగా
నీతిమంతుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటి నుండి వారిని విడిపించును.
యెహోవా ఆలకించును. వారి శ్రమలన్నిటిలో వారిని
ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా మీరు ఆలోచన చేయగలిగితే ఇక కొన్ని క్షణాలలో ఆయన మీదకి కూడా ఆపద రాబోతుంది. ఏ ఏ రూపంలో రాబోతుందండి? ఏ రూపంలో రాబోతుంది? ఒక సిలువ రూపములో ఆయన మీదకి ఆపద రాబోతుంది. ఆయనేం పాపం చేయలేదు, ఆయనేం పాపం చేయలేదు. మరి ఎందుకు ఆయన మీదకి ఆపద రాబోతుంది అన్నప్పుడండి, ఎందుకంటే మనందరికీ మేలు కలగాలని, మనందరికీ మేలు కలగాలని, మనమందరము పరిశుద్ధులము నిర్దోషులము కావాలని యేసుక్రీస్తు వారి మీదకి ఆపద రాబోతుంటే అప్పుడు ఆయన ఏం చేశాడండి? అప్పుడు ఆయన ఏం చేశాడు? యేసుక్రీస్తు వారు వెంటనే దేవునికి ప్రార్థన చేశాడు. మనం చదువుకుంటాం. ఏ ప్రార్థన చేస్తాడు ఆయన? దేవా, ఇది సాధ్యమైతే గిన్నె నా యొద్ద నుంచి తొలగించమని ప్రార్థన చేస్తాడు కదా. అది ఇక కొన్ని నిమిషాలలో యేసుక్రీస్తు వారిని ఇక కొన్ని గంటలలో ఆయనను బంధిస్తారు అన్నప్పుడు, ఒక ఆపద రాబోతుంది అన్నప్పుడు ఆయన ఏం చేశాడు అంటే ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు అన్నప్పుడు అండి, ఏమంటున్నాడు అన్నప్పుడు నీతి మా నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును.
విరిగిన హృదయం గల వారికి
విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతునికి
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి యెహోవా వానిని విడిపించును.
వాటన్నిటిలో
యెహోవా వానిని విడిపించును. ఒకవేళ అది మన పరీక్ష కొరకు వస్తే నీకు మేలు జరుగుతుంది. ఒకవేళ మనం ఏదైనా పాపం చేయటం వల్ల వస్తే మనతోనే పోదది, మన కుటుంబానికి కూడా అంటుకుంటుంది. కాబట్టి అందుకే అంటున్నాడు దేవుడు, ఏదైనా ఆపద వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి అన్నప్పుడు ఇది ఎందుకు వచ్చిందని మీరు ఆలోచన చెయ్యండి, ఆలోచన చెయ్యండి. అందుకే మన అంశం కూడా ఏంటంటే, ఆపద వస్తే ఏం చేయాలి ఇప్పుడు చెప్పాలమ్మ? ఆపద వస్తే ఏం చేయాలి? ఆపద వస్తే ఆలోచించాలి, ఆలోచించాలి. అంతేగాని ఫ్రస్ట్రేషన్కి, స్ట్రెస్కు లోనైపోయి, డిప్రెషన్లోనికి వెళ్ళిపోయి ఇక నా లైఫ్ ఇంతే. నిన్న అనుకుంటా, నిన్ననో మరి ఈరోజు నేను ఒకటి ఒక ఫ్యామిలీ గురించి చదివానండి. నేను చాలా కష్టంలో ఉన్నారట. ఇక వాళ్ళు ఏమనుకున్నారంటే, భార్యాభర్తలు పిల్లలు ఏమనుకున్నారంటే, ఇక మేము కష్టపడలేము, మేము సంపాదించలేము, మా లైఫ్ ఇంతే, ఇక మా బ్రతుకు ఇంతే అని ఏం చేశారంటే ఫ్యామిలీ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుంది. ఫ్యామిలీ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుంది.
కాబట్టి ఆపద వస్తే ఆలోచించాలి. అందుకే అన్నాడు దేవుడు కూడా, ఏ కష్టము చేసినా లాభమే కలుగుతుంది. మీరు ఏ పనిలోనైతే ఉంటారో, ఏ ఉద్యోగంలోనైతే ఉంటారో మీరు శ్రద్ధగా చెయ్యండి, దాని మీదనే మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. ఖచ్చితంగా మీరు మీ మీ జీవితంలో ఖచ్చితంగా మీరు వర్ధిల్లుతారు. కాబట్టి ఆపద వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఆలోచించాలి, యోచించాలి. ఒకవేళ మనకు మనకు మేలు కలగడానికి వస్తున్నాయేమో ప్రార్థనలో దేవుణ్ణి మనం వేడుకోవాలి. ఖచ్చితంగా ఆయన ఈ ఆపద నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. అలా మనం అందరము ఉండాలని కోరుకుంటాం. ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.